హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్లేదు, ఓ 3 బిల్డింగులు 4 రోడ్ల కిందనే ఉంది.
హ్మ్. అదేలెండి. హ్మ్.
కాబట్టి ఒక అసంతృప్తి, ఏదో హైటెక్ సిటీ 5 ఏళ్లలోనే కట్టేశారు కదా చంద్రబాబు గారు, ఇక్కడ ఎందుకు కట్టలేదు అన్నటువంటి ఆ అసంతృప్తి ఆ నియోజకవర్గంలో కూడా ప్రభావం చూపెట్టి, అదే సందర్భంలో 19కి వచ్చేటప్పటికి అందుకని వీళ్ళకి అది బాగా వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఈయన ఏం చేశాడు, వైజాగ్ అన్న పాయింట్ పెట్టుకున్న దగ్గర నుంచి దెబ్బ అయింది.
హ్మ్.
వైజాగ్ వాళ్ళు తిరస్కరిస్తున్నారని తెలిసినా కూడా అదే పాయింట్ మీద ఇప్పుడు మిగతా చోట్లంతా ఏకపక్షంగా వచ్చిన సీట్లు వైజాగ్లోనే కార్పొరేషన్లో గెలవడం అయితే వైసీపీ గెలిచింది, కానీ తెలుగుదేశం కూడా బలమైన ప్రతిపక్షంగా ఎదిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడైనా గ్రహించాలి కదా వైజాగ్ వాళ్ళు నిన్ను వద్దనుకుంటున్నారని, రాజధాని అన్న ఫీలింగ్ రావట్లేదు అన్నటువంటిది.
యెస్. అవును. అవును. హ్మ్.
అయినా ఈయన వైజాగ్, కానీ వైజాగ్ అన్నటువంటిది యాజ్ ఏ కామన్ సిటిజన్గా నాకు వైజాగ్ అయితేనే కరెక్ట్ అంటే తొందరగా చేయొచ్చు, 25 ఏళ్లలో చేయొచ్చు, 10 ఏళ్లలో చేయొచ్చు, 15 ఏళ్లలో చేయొచ్చు.
డెవలప్డ్ సిటీ కాబట్టి తొందరగా డెవలప్ అవ్వచ్చు. అవును. హ్మ్. హ్మ్.
దీనికి 25 ఏళ్ళు పడద్దా, 40 ఏళ్ళు పడద్దా
అంటే ఆయన ఎంపిక మంచిదే. కానీ అది ప్రజలు దాన్ని అంత అవసరం లేదనుకున్నారు.
అనుకుంటున్నారు.
ఆ! మాకిక్కడ అవసరం ఏముందని.
అది అంటే అది పూర్తి చేసి ఉంటే సాధ్యం, చేయనీయలేదు కదా, కాబట్టి అతను ఏం చేయలేకపోయాడు.
ఆ! చేసేసి ఆ! హ్మ్. హ్మ్.
అతను కనీసం తెలివైనోడైతే అక్కడికి వెళ్ళిపోయి కూర్చుని ఉండాల్సింది, కూర్చోకపోగా తనకు ఆ హంగు లేకపోతే వెళ్ళలేను అనుకుని కూర్చున్నాడు.
అది. హ్మ్. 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 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారు అని ఎంతవరకు అనుకోవచ్చు?